Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము: దేవుడు నీ మీద ఆశలు వదులుకొనలేదు. మీరు వెళ్ళి ఆయన మీకంటే ముందుగా గలిలయలోనికి వెళ్ళుచున్నాడనియు, ఆయన మీతో చెప్పినట్టు అక్కడ మీరు ఆయనను చూతురనియు ఆయన శిష్యులతోనూ పేతురుతోనూ చెప్పుడనెను. మార్కు సువార్త 16వ అధ్యాయము 7వ వచనము. ప్రభు అయిన యేసు పునరుత్థానుడైన ఆ సూర్యోదయమున దేవుని దూత తోటలో సమాధి దగ్గర కూడుకునిన స్త్రీలతో పలికిన మాటలివి. మన ప్రభువు తన శిష్యులను కలుసుకొనుటకు గలిలయకు వెళ్ళుచుండెను. ఆయన వారికంటే ముందు గలిలయకు వెళ్ళుచున్నాడని ఆయన శిష్యులతో చెప్పుడి అని చెప్పితే సరిపోదా? పేతురు కూడా 12 మందిలో ఒకడు కాబట్టి ఆయన శిష్యులు అని చెప్పినప్పుడు వారిలో పేతురు కూడా ఉన్నాడని అర్థము. అలాగైన ఎడల పేతురు పేరు ప్రత్యేకముగా ఎందుకు పేర్కొనబడినది? అతడు చేసిన భయంకరమైన తప్పిదములు మరియు ఆయనను ఎరుగనని సిలువ వేయబడిన దినమున అతడు బొంకిన దానిని బట్టి యేసు తనను విడిచిపెట్టెనేమోనని అతడు ఒకవేళ తలంచియుండవచ్చును. దానిని బట్టి ఆయన శిష్యులలో తానెంత మాత్రము పరిగణించబడనని ఒకవేళ పేతురు అనుకొనవచ్చును. ఈ సంకటమైన పరిస్థితిని ఎరిగిన యేసు ప్రత్యేకముగా అతని పేరును చెప్పెను. ప్రభువును నేనెంతో దుఃఖపరిచియున్నాను, కావున ఆయన నన్ను విడిచిపెట్టియున్నాడని నీవు కూడా పేతురు వలె తలంచుచున్నావా? లేదు ప్రియమైన దేవుని బిడ్డ, అలా కాదు. ఇంకనూ నీకు నిరీక్షణ కలదు. నలిగిన రెల్లును అతడు విరువడు, మకమకలాడుచున్న జనుపనార వత్తిని ఆర్పడు. యెషయా గ్రంథము 42వ అధ్యాయము 3వ వచనము. ఇచ్చట రెల్లు అనగా పియానోలోని విరిగిన శృతి కట్టె లేక పీకె వంటిది. అది మంచి సంగీతమును పుట్టించనేరదు. నేడు నీ జీవితము కూడా విరిగిన రెల్లు వలె నాదము లేనిదై ఉన్నదేమో. అయినప్పటికీ ఈ విరిగిన రెల్లు విషయమై దేవునికి ఒక ఉద్దేశము కలదు. మకమకలాడుచున్న వత్తి వెలుతురునిచ్చుటకు బదులుగా పొగను ఇచ్చును, చీకటిని కలుగజేయుచు వాతావరణమును కలుషితము చేయుచుండును. అయితే మన ప్రభువు మకమకలాడుచున్న జనుపనార వత్తిని ఆర్పడు. దేవుడు నిన్ను గూర్చి ఆశలు వదులుకొనలేదు. ఈ వాక్య భాగము నీ కొరకే. మీరు వెళ్ళి ఆయన మీకంటే ముందుగా వెళ్ళుచున్నాడనియు ఆయన శిష్యులతోనూ పేతురుతోనూ చెప్పుడనెను. ఇక్కడ పేతురుకు బదులుగా నీ పేరు పెట్టి చదువుము. ప్రభువు నీతో ఏదో చెప్పవలనని కోరుచున్నాడు. మరలా నిన్ను ఆయన వైపుకు ఆకర్షించుకొనవలనని ఆయన వాంఛించుచున్నారు. ఆయన మహిమగల శక్తితో నిన్ను నింపి నిన్ను మార్చగోరుచున్నాడు. నీ కొరకు ఆయన యొద్ద ఒక మహిమగల సేవ కలదు.
ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.